హాయ్ అండి. నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మా టెర్రస్ గార్డెన్‌లో ఈ కుండీల్లో పచ్చిమిరపకాయ మొక్కలు ఇలా పెట్టాను కదండీ. ఈ కింద ప్లేస్ ఉంది కదా! ఎందుకు వేస్ట్‌గా అయిపోవటం అని నేనేం చేశానంటే, ఖాళీగా ఉండి ఎవరైనా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఏదైనా సరే మొక్కను పెంచేసేయాలి, కాయలు కాపిచ్చేయాలని ఉంటదండి. అలాగే నేను ఈ కుండీ ఖాళీగా అయితే ఉందని ఏం చేశానంటే, ఇందులో అయితే చింత గింజలైతే పెట్టానండి ఇలాగ. చూసారా అండి? ఈ చింతగింజలు పెట్టిన దానికి ఎందుకంటే ఒక్కొక్క చెట్టున్నా చాలు గదా కుండీలో. ఒక్క చెట్టున్నా చాలు. ఎప్పుడన్నా మనం కర్రీస్‌లోకి కోసుకోవటానికొస్తదని పెట్టానండి. చక్కగా పెట్టినయి పెట్టినట్టు వచ్చేసాయండి ఇలాగ. చూసారా? విత్తనాలే నేనేసింది. చూసారా ఎలా వచ్చేసాయో? ఇంకా ఇదిగోండి. ఇదిగోండి. ఇలా విత్తనాలు పెట్టాను. ఇది కరెక్ట్‌గా ఎంతంటే 2 డేస్ నానబెట్టి పెట్టాను. 1 వీక్ అవుతుందండి. 1 వీక్‌లో అయితే ఇలా మంచిగా హెల్తీగా ఈ చింత చిగురు చెట్లయితే రావటం జరిగిందనమాటండి. మీకు కూడా ఎవరైనా టెర్రస్ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉంటే గనక ఇలాగ కుండీలో విత్తనాలేసుకోండి. మనకి ఈ మొక్కలు రావటం అనేది ప్రతిదీ కొనుక్కు రాకుండా మన టెర్రస్ గార్డెన్‌లోనే పెంచుకోవచ్చనమాట. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్‌ని ఎవరైనా చూసినట్లయితే గనక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.